అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం నందంపూడి గ్రామంలో మాలల ఆత్మీయ కలయిక ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. మాల జాతి కోసం అందరూ కలిసి పోరాడాలని, మాలల ఐక్యత చాటాలని పిలుపునిచ్చారు. డిసెంబర్ పదమూడున అమలాపురంలో జరిగే మాలల ఆత్మీయ కలయిక విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాలల నాయకులు, యువత, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాచవరం సర్పంచ్ అయినటువంటి మన నాగవతి శాంతకుమార్ గారి భర్త అయినటువంటి నాగవతి సుబ్బారావు గారు. నెక్స్ట్ అయితే ఒకటి ఇప్పుడు మన అందరికీ ఒక పెద్ద దిక్కుగా ఉన్నాడు అంటే అంబాజీపేటలో ఒక అన్న ఎవరు పెద్దలు గురు సమానులు నాగభక్తులు పులిదిండి సత్యనారాయణ గారు, పులిదిండి సత్యనారాయణ గారు కానీ, అలాగే ఈ నందంపూడి వాస్తవ్యులు నాగభక్తులు నరసింహమూర్తి గారు కానీ. అయితే ఇందులో ఒక విషయం మనం గుర్తు చేసుకోవాలి. అదేంటంటే ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై రెండు, తొంభై మూడు, తొంభై ఒకటి ఎవరు పుట్టుండ్రు కొంతమంది ఇక్కడ ఇలా కొంతమంది పుట్టుండ్రు. నాగభక్తులు భీమారావు వాడు ఒరిజినల్. నాగభక్తులు భీమారావు అంటే ఒరిజినల్. అతను అతని నాయకత్వంలో పనిచేసిన నేను. అయితే అతను లేడు.
భగవతా ధమ్మో ధమ్మం నమామి. సుపటిపన్నో భగవతో సావక సంఘో సంఘం నమామి. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం.